ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు కదా? అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని, సాయినాథుని ఆశీర్వాదం మనందరికీ కూడా లభించాలని మనస్ఫూర్తిగా సాయినాథుని వేడుకుంటూ ఈ వీడియో అనేది మొదలు పెడుతూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుని సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ నన్ను ఒక్కసారి తాకమ్మా, మరుక్షణమే పట్టరాని సంతోషాన్ని ఇచ్చేటటువంటి గొప్ప శుభవార్త నేను నీ కోసం తీసుకొచ్చాను. కాదని నన్ను వెనక్కి వెళ్ళేలా చేయవద్దు, తప్పకుండా ఆలకించు తల్లి, నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది అని సాయినాథుడైతే ఏదో తెలియని సందేశాన్ని మన దగ్గరకు తీసుకొచ్చారు ఫ్రెండ్స్. మరి ఆ సందేశం తెలుసుకునే ముందు మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే కనుక ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సాయినాథుని సందేశం గురించి ఇంకా బాబావారు ఎప్పుడు కూడా మనకు ఏ సందేశం ఇచ్చినా కూడా చాలా అంటే చాలా మన జీవితానికి ఎంతగానో పునాది అని మనందరికీ తెలుసు కదా. అందుకని బాబావారి టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా మనం బాబావారిని ఎన్నో విధాలుగా పాదాలకు మొక్కుకుంటాం. అలాగే నేను కూడా బాబావారి టెంపుల్కి వెళ్ళానండి. ఆ సాయినాథుడు కలర్ డ్రెస్ చూశారు కదా, నాకు బాబావారు కలర్ డ్రెస్ నేను కనుక అదే కలర్ కనుక మ్యాచ్ అయితే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మీకు కూడా అలాగే అనిపిస్తుందేమో కదా. అంటే అది అనుకోకుండా కాకతీయంగా జరిగిపోతూ ఉంటుంది. అలా చాలాసార్లు జరుగుతూ ఉంటుంది. ప్రతిసారి కూడా నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎస్టర్డే థర్స్డే కదండి, ఆ రోజు నేను వెళ్ళాను. వెళ్ళేసరికి బాబావారు సేమ్ కలర్ వేసుకునేసరికి నాకు చాలా ఆనందం అనిపించింది. మీకు కూడా చిన్న చిన్న కోరికలు అవన్నీ మనకు అలాగే అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇక ఈరోజు మనం సాయినాథుని సందేశం వెంటనే తెలుసుకుందామా. బిడ్డా, నీకోసం పట్టరానంత సంతోషాన్ని ఇచ్చేటటువంటి గొప్ప శుభవార్తను తీసుకొచ్చానమ్మా. ఎప్పటి నుండో నువ్వు అడుగుతున్నావు కదా తల్లి, నా కోసం అంటూ నువ్వు ఏమీ అడగలేదు బాబా. ఇంతవరకు ఎలాంటి సంతోషాన్ని ఇచ్చేటటువంటి వార్తను నేను పొందలేదు బాబా. ఈ సమస్యలతోనూ కష్టాలతోనూ విసిగిపోయి నా మనసు నా ఆధీనంలోనే లేకుండా పోతోంది తండ్రి. ఎప్పుడు ఏవో ఆలోచనలతో నా మనసంతా నిండిపోతుంది. నా మనసుకు కాస్త అయినా ప్రశాంతత అనిపించేటటువంటి వార్త అసలు ఉంటుందా అని నాకు అనిపిస్తూ ఉంది బాబా. అటువంటి ఒక మంచి వార్తను నా దగ్గరకు నువ్వు తీసుకొస్తావా తండ్రి అని అడుగుతూ ఉన్నావు కదూ తల్లి. ఈ బాబా నీకోసం పట్టరాన్ని సంతోషాన్ని ఇచ్చేటటువంటి గొప్ప శుభవార్తని ఈరోజు నీకు తెలియజేస్తూ ఉన్నానమ్మా. అందుకే నీ ముందుకు వచ్చాను. మరి నేను ఈ విధంగా రాబోతున్నానో నీకు తెలియదు కదా. అదే ఏ రూపంలోనైనా సరే తప్పకుండా నీ ముందుకు వచ్చి ఒక స్నేహితుడిగా కావచ్చు, ఒక స్నేహితురాలిగా కావచ్చు, నీ శ్రేయోభిలాషిగా కావచ్చు, లేదా మీ కుటుంబ సభ్యులకు కావలసినటువంటి మాటను తప్పకుండా నీకు అందిస్తానమ్మా. సంతోషకరమైనటువంటి వార్తలు నువ్వు విన్న తరువాత నీ మనసు ఎంతో ఆనందంగా ఉంటుంది బిడ్డ. అది మాత్రం నేను నీకు తల్లి మరీ మరీ చెబుతూ ఉన్నాను బిడ్డ. కష్టంలోనూ బాధలోనూ సమస్యలతోనూ నువ్వు ఎంత నలిగిపోతూ ఉన్నావో, ఎన్ని సమస్యలను నువ్వు ఎదుర్కొంటూ ఉన్నావో నేను చూస్తూనే ఉన్నాను, చూడలేకపోతున్నాను. ఒక్కొక్కసారి నా బిడ్డ పడుతున్న బాధలను ఎలా చూస్తూ ఉండగలను చెప్పు. నీ చిట్టి మనసుకు ఎంత గాయమయ్యిందో, ఆ గాయం వల్ల నీ మనసు ఎంత బాధపడుతూ ఉందో, నీ మనసుకు అయినటువంటి ఆ గాయం నాకు తెలుసు, నాకు తెలియదని నువ్వు అనుకుంటున్నావు. తల్లి చూడు బంగారం, కష్టకాలం వచ్చిందని భయపడుతూ కూర్చుంటే దాన్ని కనుమరుగయ్యే వరకు తరిమి కొట్టాలి. కానీ కష్టం వచ్చినప్పుడే కదమ్మా ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా నువ్వు ముందు అడుగు వెయ్యి, ఆ వెనుక నేనున్నాను అని నువ్వు మనసారా నమ్ము తల్లి. నేనే అని కాదు, నాకొక్కదానికే కాదు, నీకు ఇష్టమైన ఏ దైవమైనా సరే నమ్ముకో. నువ్వు ఎప్పుడైతే నమ్మకాన్ని పెంచుకుంటావో, నువ్వు ఎంత ఆపదలో ఉన్నా సరే, ఎంత దుఃఖ సాగరంలో మునిగిపోతూ ఉన్నా సరే, ఒక్కసారి నువ్వు తలుచుకుంటే నువ్వు నమ్మినటువంటి భగవంతుడు కనుక నువ్వు తప్పకుండా మనసారా నిన్ను తలుచుకొని నువ్వు గనక ఆర్తిగా వేడుకుంటే రెక్కలు కట్టుకుని వచ్చి మరీ నిన్ను రక్షిస్తాడమ్మా. ఇందులో ఎటువంటి అనుమానం లేదు బిడ్డ. నువ్వు అనుకోవచ్చు, బాబా నా మనసులో ఉన్నటువంటి బాధ గురించి నేను చెబితేనే కానీ తెలియదా, అలాగే నా సమస్యల గురించి ప్రతిరోజు నీ వద్ద విన్నవించుకుంటూనే ఉన్నాను, అయినా కానీ వినడం లేదు అని మీరు ఎప్పుడూ అనుకోవద్దు బిడ్డ. నా బిడ్డల కళ్ళల్లో నీరు నాకు తెలుస్తుంది, నా బిడ్డ మనసులో దాగి ఉన్నటువంటి బాధ నాకు తెలుస్తుంది. కనుకనే వెంట ఉండి రక్షించుకుంటూ ఉన్నానమ్మా. ఎప్పుడు కూడా నీ మనసులో అధైర్యానికి చోటు ఇవ్వవద్దు. ఎప్పుడైతే అధైర్యపడతావో ఇక ఆ క్షణమే ఇక నిన్ను కష్టాలు అనేవి మరింత చుట్టుముడతాయి బిడ్డ.
నీ ప్రతిబింబం నువ్వు చూసుకునేటటువంటి అద్దంపై ఆధారపడి ఉంటుందమ్మా. అదేవిధంగా నీ భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది నీ ఆలోచన మీద ఆధారపడి ఉంటుంది. కనుక నీ ఆలోచన విధానం ఎలా అయితే ఉంటుందో నువ్వు నడుచుకునేటటువంటి విధానం కూడా అలాగే ఉంటుంది. సమస్యలు కష్టాలు ఎదురైనప్పుడు అక్కటితో ఆగిపోమ్మని అర్థం కాదు బిడ్డ. ఆ తరువాత నువ్వు వేసే అడుగు అసలు ఎవరికీ కూడా అర్థం కాని విధంగా అలాగే తిరుగులేనిదిగా ఉండాలి అని అర్థం. కొన్ని కొన్ని సమస్యలను నీ ముందుకు వచ్చేలా చేస్తాడు భగవంతుడు. కానీ వాటిలో నువ్వు మునిగిపోవాలని కాదమ్మా, వాటి నుండి నువ్వు కొన్ని గుణపాఠాలను నేర్చుకోవాలని భగవంతుడు ఆశిస్తాడు. ఏమీ తెలియని వయసులో నువ్వు ఎన్నో విధాలుగా బాధలను అనుభవించావు. నీకు అన్నీ తెలిసేటటువంటి వయసులో కూడా అన్ని రకాల బాధలను చవిచూశావు, అన్ని సమస్యలను ఎదుర్కొన్నావు. కష్టకాలం అంతా కూడా ఒకేసారి నీ మీద పడినా కూడా అంత కష్టాన్ని కూడా నువ్వు ఓర్పుగా భరించావు. నేను ఒప్పుకుంటాను తల్లి, నువ్వు ఎంత ఓర్పుగా నీ సమస్యను భరించావో అలాగే ప్రతి ఒక్కరితోనూ నీకున్న సమస్యలను చెప్పుకోకుండా అందరితోనూ నవ్వుతూ నీకు ముఖంపై ఉన్నటువంటి చిరునవ్వును మాత్రం ఎప్పుడూ చెదిరిపోకుండా నలుగురితో సౌమ్యంగా ఉన్నావు. అలాగే నీకు ఉన్నటువంటి కష్టం వల్ల నువ్వు ఎవరిని కూడా ఇప్పటి వరకు చెయ్యి చాచి అడిగేటటువంటి పరిస్థితి కూడా నువ్వు తెచ్చుకోలేదు. అయితే ఒకటి గమనించావా బిడ్డ, నీకు ఎన్ని సమస్యలు ఉన్నా అలాగే ఎన్ని ఆందోళనకరమైన పరిస్థితులు ఏర్పడినా కూడా ఇప్పటి వరకు నువ్వు ఎవరి ముందు తల వంచుకునేటటువంటి పరిస్థితి అయితే ఈ సాయినాథుడు నీకు కల్పించలేదు. అలాగే ఎవరి ముందు కూడా చెయ్యి చాపి అడిగేటటువంటి పరిస్థితి కూడా నీకు ఇంతవరకు నీ బాబా తీసుకురాలేదు. కానీ ఇవన్నీ కూడా తెలియనటువంటి కొంతమంది స్నేహితులు లేదా నిన్ను ఇబ్బంది పెట్టేవారు కానీ వారికి నీ గురించి, నీ మంచి మనస్తత్వం గురించి తెలియక నిన్ను ఏదో ఒక రకంగా బాధ పెట్టాలనే చూస్తున్నారు. ఆ విధంగా మొరుగుతూ ఉన్నటువంటి కుక్కలకు నువ్వు జవాబు ఇచ్చేటటువంటి అవసరం లేదు బిడ్డ. తెలియని వారిని చూసి అరవడం దాని నైజం. అలాగే నీ గురించి కానీ నీ మనస్తత్వం గురించి కానీ తెలియక నిన్ను ఏదో ఒక రకంగా బాధ పెట్టాలని చూస్తూ వారేదో గొప్పగా మాట్లాడుతున్నామని అనుకుంటూ ఉంటారు. ఆ కుక్క అరుస్తూ ఎలా కాపలా కాస్తుంది అని అనుకుంటుందో ఈ మనుషులు నీ మీద అవాకులు చవాకులు పేల్చి గొప్పగా మాట్లాడుతున్నాము అని అనుకుంటారు. అది వారి నైజం. అలాగే కొందరు మనుషులు ఉంటారు, నోరు జారే అలవాటు ఉంటుంది. అలా వారు నోరు జారినప్పుడు నువ్వు వారికి సమాధానం ఇచ్చి నువ్వు మాత్రం వారి స్థాయికి దిగజారిపోకూడదు. అదేవిధంగా నిన్ను బాధ పెట్టాలని చూస్తూ ఉంటారు చూడు, అలాంటి సందర్భాలలో నీ మనసును కనుక పాడు చేసుకునేటటువంటి పరిస్థితి ఎదురైనప్పుడు నువ్వు జాగ్రత్తగా ముందుకు అడుగు వేయాలి. అంటే మౌనంగా ఉండాలి. నీ మౌనమే వారికి చెంప దెబ్బ కావాలి బిడ్డ. ఈ బాబాని ప్రాణ సమానంగా నువ్వు ప్రేమించేవారు ఎవరైనా సరే చాలా అరుదుగానే ఉంటారు. అలాంటి వారు నాకు ఒకటి ఇస్తే నేను వారికి నూరింతలు ఇస్తాను. నాపై నీ దృష్టి పూర్తిగా నిలిపావు కదా అంటే నీపై నా దృష్టి కూడా పూర్తిగా నిలవపోతున్నానమ్మా. ఇది నువ్వు తనివి తీరా చూసి ఈ బాబా లీలలను అద్భుతంగా ఆనందంగా ఆస్వాదిస్తావు. ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు నువ్వు నన్ను నమ్మావు. ఇక నుంచి ఈ బాబా నిన్ను నమ్ముతున్నాను కనుకనే నా మాట నువ్వు వినగలుగుతున్నావు బిడ్డ. కనుక ఇక నుండి నీ జీవితం ఏ విధంగా మలుపు తిరగబోతుందో నువ్వు ఊహించని విధంగా ఎంత గొప్ప శుభవార్త నీకు అందబోతుందో చూసి తెలుసుకో తల్లి, చాలా ఆనందిస్తావు. అయితే ఒకటి మాత్రం మరచిపోవద్దమ్మా, అన్నీ నేనే చూసుకుంటాను, నా బాబానే మాత్రమే చూసుకుంటాడు అని మాత్రం ఇంట్లో కూర్చుని నువ్వు బయటకు రాకుండా ఉంటే మాత్రం నా సహాయం నీకు ఎలా లభిస్తుంది చెప్పు? ఇంట్లో కూర్చోవద్దు, నువ్వు బయటకు రా. ఎన్ని సమస్యలు ఎన్ని కష్టాలు ఉంటే మాత్రం నువ్వు నీ ఏమైంది చెప్పు, నా సహాయం నీకు తప్పకుండా అందుతుంది. నేను సహాయం చేద్దామని చూస్తూ ఉన్నాను, నీ కష్టాలలో తోడుగా ఉన్నాను. అంతేకాని నువ్వు చేసేటటువంటి ఏ పనిలో అయినా సరే వ్యతిరేకమైనటువంటి ఆలోచనలతో మాత్రం ఈ బాబా మాత్రం ఉండను. నిన్ను బాధ పెట్టిన వారు ఏమనుకుంటారో తెలుసా? వారికి ఏమాత్రము తెలియదు, నేను ఎదుగుతున్నాను, నాకు చాలా సంపద ఉంది, నాకు ఎవరితోనూ ఎప్పుడు ఎలాంటి అవసరం రాదు లేదు అని అనుకుంటారు. ఏ సమయం ఏ రోజు ఎలా ఉంటుందో వారికి తెలియదు కదా. అలాగే వారికి చెప్పు రాదు కదా అని బాగా గుర్తుపెట్టుకో. ఎవరిని కూడా ఎప్పుడు తక్కువ చేసి అంచనా వేసి చూడకు. అలాగే ఎవరిని కూడా చులకనగా కూడా చూడకూడదు. ఇప్పుడు నిన్ను ఎవరైతే తక్కువ చేస్తూ ఉన్నారో, చులకనగా చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఇన్ని రోజులు నీ మౌనంతోనే గట్టి సమాధానం ఇచ్చావు. అందుకని నిజంగా నీకు అభినందనలు. నీ నుండి వారికి ప్రతి ఒక్కటి కూడా అర్థమయ్యేలా నేను చేస్తాను. నిన్ను ఏ విధంగా బాధ పెట్టారు, ఆ బాధకు వారు నాలుగింతలుగా బాధపడే రోజు ఆ రోజు కాలమే నిర్ణయిస్తుంది. కనుక వాటి గురించి నువ్వు ఆలోచించవలసిన అవసరం లేదు. ఇక వారు నిన్ను చూసి ఏ విధంగా అయితే తక్కువ చేసి మాట్లాడారో, వారికి నువ్వు ఎంత ఎక్కువ స్థాయికి వెళ్ళావో వారికి కంటికి కనిపించేలా నేను చేస్తాను. వారికై వారే నిన్ను తక్కువ అంచనా చేసి చాలా తప్పు చేశాము కదా అని కుమిలిపోయేటటువంటి రోజు తప్పకుండా తీసుకొస్తాను. అంతవరకు నువ్వు ఓపికగా ఉండు. ఓపికగా ఉండమని చెప్పాను అంటే మరలా ఏ నెలలోనో గడిచిపోతాయి, ఎన్నో సంవత్సరాలు అని నువ్వు కంగారు పడవద్దు. కేవలం కొద్ది రోజులలోనే నువ్వు వినాలనుకున్నటువంటి శుభవార్త నీ దరికి చేరుస్తాను. ఆ శుభవార్తతో నువ్వు పట్టరానటువంటి ఆనందంలో మునిగిపోతావు. పనులలో గొప్ప విజయం కలిగేలా నా అనుగ్రహం నీకు దక్కబోతుంది. నువ్వు అనుకుంటూ ఉంటావు కదా, కారణం లేకుండా లోకంలో ఏదీ జరగదు అనేసి. బిడ్డా, నువ్వు అనుకునేది నిజమే. ప్రతిదానికి కూడా ఒక కారణం అనేది ఉంటుంది. భగవంతుడు తప్పకుండా ఒక కారణం అనేది ఉంచుతాడు. కనుక ఇక నువ్వు పూర్తి విశ్రాంతి తీసుకునేలాగా నేను చేయబోతున్నాను. నిరంతర సమస్యలతో సతమతమయ్యేటటువంటి నీ మనసు తేలిక పడే విధంగా నేను చేస్తాను. అంతవరకు నీ బాబా ఇచ్చే దానికోసం ఎదురు చూస్తూ ఓపికతో ఉండు. కేవలం కొద్ది రోజులు మాత్రమేనమ్మా, ఇక మంచి రోజులు, నీకు అన్ని సంతోషాలే. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని మన సాయినాథుడు మన కోసంగా అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మీ అందరికీ నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.